గూడూరు రెండో పట్టణ పరిధిలోని 28వ వార్డులో టిడిపి నాయకులు మరియు మున్సిపల్ కమిషనర్ వెంకటేశ్వర్లు పెన్షన్లను లబ్ధిదారుల నివాసాలకు వెళ్లి అందజేశారు. టిడిపి రాష్ట్ర నాయకులు శీలం కిరణ్ కుమార్, టిడిపి వ్యవస్థాపకులు నందమూరి తారక రామారావు 30 రూపాయలతో పెన్షన్ విధానాన్ని ప్రారంభించారని గుర్తు చేశారు. ఎన్నికలకు ముందు చెప్పిన విధంగా చంద్రబాబు నాయుడు గెలిచిన మొదటి నెల నుంచి పెన్షన్లను పెంచి ఇస్తున్నారని, అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు కొనసాగిస్తున్న టిడిపి ప్రభుత్వానికి ప్రజల మద్దతు తెలియజేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో నాయకులు బిల్లు చెంచురామయ్య, ఇజ్రాయిల్, పుడిమి శ్రీనివాసులు, నరసింహులు, సునీల్, పార్వతయ్య, గాయం రమణయ్య తదితరులు పాల్గొన్నారు.
పెన్షన్ విధానాన్ని మొట్టమొదటిసారిగా తీసుకొచ్చింది అన్న డాక్టర్ నందమూరి తారక రామారావు. తెలుగుదేశం పార్టీ స్థాపనే పేదలు, బడుగు వర్గాలు, మైనార్టీలు సంక్షేమం కోసం వారి ఆక్రందనల నుంచి ఆవిర్భవించిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఏ ప్రజలు నా కోసం సంక్షేమ పథకాలు తీసుకురావాలని ఆలోచించారు, చేస్తాం. ఆ రోజు ఎన్నికల ప్రచారంలో 9 నెలల్లో ఆయన ముఖ్యమంత్రిగా చేపట్టిన ప్రచారంలోనే ఆయన నేను సంక్షేమ పథకాలను తీసుకొస్తాను, అభివృద్ధి చేస్తానంటే ప్రజలు నమ్మి 9 నెలల్లోనే తిరిగిన దానికి ఆయనకు అధికారాన్ని చేపట్టారు. అవన్నీ మనసులో పెట్టుకుని మొట్టమొదటిసారిగా భారతదేశంలో ఎక్కడా పెన్షన్ విధానం లేదు, ఆ విధానాన్ని తీసుకురావాలని ఆలోచించి ఆశించి పేదల కోసం ఆయన 30 రూపాయలకి వృద్ధాప్య పెన్షను, వితంతు పెన్షను, వికలాంగుల పెన్షన్ని భారతదేశంలో మొట్టమొదటిసారిగా పెన్షన్ విధానాన్ని అమలు జరిపిన వ్యక్తి డాక్టర్ నందమూరి తారక రామారావు. ఆయన ఏ ఆలోచనతో ముందుకు ఆంధ్రప్రదేశ్ తీసుకోవాలని ఆశించాడో ఆ ఆశయాలతో మన చంద్రబాబు నాయుడు గారు కూడా పెన్షన్ విధానం కాదు, అన్ని అభివృద్ధి సంక్షేమాన్ని ఆలోచించుకుని ముందుకు తీసుకుని వెళ్ళాలని ఆ 50 రూపాయలు తీసుకొని వచ్చి 75 చేసినట్టు తర్వాత వచ్చిన ప్రభుత్వం 200 చేసింది. 200 చేసిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు 200 రూపాయలు 1000 రూపాయలు చేసింది. 2000 ఇస్తాను, 2000 ఇవ్వడం జరిగింది. అదేవిధంగా 2000 ఇచ్చిన తర్వాత 2019 నుంచి 24 వరకు అధికారాన్ని చేపట్టిన అవినీతి అక్రమ అరాచక పాలన కొనసాగించిన ప్రభుత్వం ఆ రోజు పాలకులు 5 సంవత్సరాలకు సంబంధించి 1000 రూపాయలు పెంచడం జరిగింది. 2000 నుంచి 2250, 2500, 2750, 3000 చేశారు. నేను అధికారం వచ్చిన తర్వాత ప్రమాణ స్వీకారం చేయగానే నేను ఖచ్చితంగా 4000 రూపాయలు పెన్షన్ ఇస్తాను, వితంతువులకి 6000 ఇస్తాను, అదేవిధంగా 10,000 రూపాయలు, బెడ్ రిడన్ వాడికి 15,000 రూపాయలు ఇస్తానని చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల యొక్క మేనిఫెస్టోలు పెట్టి ఎన్నికల ప్రచారంలో చెప్పారు. ఆ మాటను నిలబెట్టుకొని ఆయన ప్రమాణ స్వీకారం చేసిన జూన్ 12వ తేదీన ఏప్రిల్, మే, జూన్ నెలలకు సంబంధించి జూలై నెలలో ఈ 3 నెలలు ఆ 4,000 కలిపి 7,000 రూపాయలకి ఇచ్చిన ఏకైక ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు. చెప్పిన మాట నిలబెట్టుకునే వ్యక్తి, ఏ పని చేస్తానా చేసే వ్యక్తి. కాబట్టి ఈరోజు సంక్షేమాన్ని, అభివృద్ధిని, సంపదని చేకూర్చుకోవాలని ముందుకెళ్తున్నారు. మీరందరూ చంద్రబాబు నాయుడు గారికి, పాశం సునీల్ కుమార్ గారికి చేయూతనిచ్చి ఈ ప్రభుత్వాన్ని ముందుకు నడిపిస్తారని ఆశిస్తూ సెలవు.
మీకు తెలుసు, తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం వచ్చినాక 2014-19లో 200 ఉన్న పెన్షన్ 2000 చేయడం జరిగింది. తర్వాత మేము 2000 ఉన్న పెన్షన్ 3000 చేస్తామని చెప్పి 5 సంవత్సరాలకి జగన్ ప్రభుత్వం 3000 చేయడం జరిగింది. దాని తర్వాత తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం రాగానే ఎన్నికల హామీలో భాగంగా వెంటనే 4000 రూపాయలు చేసి ఈరోజు వికలాంగులకు 6000 రూపాయలు చేసి పెన్షన్ పంపిణీ చేయడం జరుగుతూ ఉంది. మరి ముఖ్యంగా ఈ వార్డులో సునీల్ కుమార్ గారు 2014-19 తెలుగుదేశం పార్టీ ప్రభుత్వ హయాంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, శాసనసభ్యులుగా ఇప్పుడు సునీల్ కుమార్ గారు ఉన్నప్పుడు ఈ వార్డుని ప్రతి వీధిలో సిమెంట్ రోడ్లు, సిమెంట్ కాలువలు కట్టించి ఎంతో అభివృద్ధి చేయడం జరిగింది. మరి ఆ రోజు ఇంటింటికి, ప్రతి ఇంటికి మంచినీళ్ళు కుళాయి అందించడం జరిగింది. అలాగే ప్రతి ఇంటికి మరుగుదొడ్లు ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి ఇంటికి మహిళలకి సౌకర్యవంతంగా ఉండేందుకు గ్యాస్ కనెక్షన్లు కూడా ఇప్పించడం జరిగింది. మరి ఈ వార్డుని ఎంతో తెలుగుదేశం పార్టీ ప్రభుత్వ హయాంలో సునీల్ కుమార్ గారి ఆధ్వర్యంలో ఈ వార్డుని పూర్తిగా అభివృద్ధి చేయడం జరిగింది.
2 రూపాయలకి కిలో బియ్యం. ఆ రోజు వరన్నం దొరకడం అంటే పేద ప్రజలకి గగనమైన పరిస్థితి. ఆ రోజు 2 రూపాయలకే ప్రతి ఒక్కరికి కూడా 2 రూపాయల కేజీ బియ్యం ఇచ్చి, ఆ రోజు ఎవరైతే వృద్ధులు ఉన్నారో, వితంతువులు ఉన్నారో వాళ్ళందరూ కూడా 35 రూపాయల పెన్షన్తో స్టార్ట్ చేసినటువంటి తెలుగుదేశం పార్టీ, దాన్ని చంద్రబాబు నాయుడు గారు 75 రూపాయలు చేసి 100 రూపాయలు చేస్తే మధ్యలో ఒక ఆయన వచ్చి 200 చేశాడు. దానికే చాలా గొప్పగా ఆయన్ని కీర్తించారు. 200 రూపాయలని 1000 రూపాయలు చేసి, 1000 రూపాయలని 2000 రూపాయలు చేసి, 3000 4000 రూపాయలు చేసినటువంటి ఘనత చంద్రబాబు నాయుడు గారికి దక్కిందని చెప్పి ఈరోజు సవినయంగా తెలియజేస్తున్నాం.
తెలుగుదేశం ఏ అయితే సూపర్ 6 చెప్పిందో వాటిని ఈరోజు వచ్చిన సంవత్సరం కాలంలోనే అందరికి కూడా అందుబాటులోకి తీసుకురావడం జరిగింది. మనందరూ తెలుసు, తల్లికి వందనం. ఏ ఇంట్లో అయినా సరే బిడ్డలు ఎంతమంది చదువుకున్నా వాళ్ళందరి తల్లుల అకౌంట్లో 15,000 రూపాయలు లెక్కన, ఒకరు చదువుకుంటే 15,000, ఇద్దరైతే 30,000, నలుగురు అయితే 60,000 రూపాయల లెక్కన వాళ్ళ అకౌంట్లో జమ చేసిన పరిస్థితి మనం అందరం చూస్తూ ఉన్నాం. అదేవిధంగా స్త్రీశక్తి పేరు మీద ఈరోజు మహిళలు ఈ రాష్ట్రంలో ఎక్కడ పర్యటించాలన్నా ఆర్టీసీ బస్ ఎక్కితే ఆధార్ కార్డు ఎత్తుకొని బస్సు ఎక్కితే రాష్ట్రం మొత్తాన్ని కూడా పర్యటించి వచ్చే అవకాశాన్ని ఈరోజు చంద్రబాబు నాయుడు గారు కల్పించారని చెప్పి మీకు తెలియజేస్తున్నాం. గత ప్రభుత్వంలోనే తెలుగుదేశం ప్రభుత్వంలో 2014 నుంచి 19 దాకా అన్నా క్యాంటీన్లు ఏర్పాటు చేసి పేదలకి అదేవిధంగా కూలీలకి ఆ మధ్యాహ్నం ఆహారాన్ని అందించేది, ఉదయాన్నే టిఫిను, మధ్యాహ్నం భోజనం, రాత్రి భోజనం అందించే పథకాన్ని ఏదైతే ఏర్పాటు చేశారో గత ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం రాగానే వాటి అన్నింటినీ రద్దు చేసి ఆ బిల్డింగ్లను కూడా రకరకాల వాటికి వాడడం జరిగింది. మళ్ళా తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి రాగానే అన్నా క్యాంటీన్లు ప్రారంభించి ఈరోజు పేదలకి 3 పూట్ల అన్నార్థులకి అన్నం అందించే కార్యక్రమం, 5 రూపాయలకే టిఫిను, 5 రూపాయలకే భోజనం, 5 రూపాయలకే భోజనం అందించే కార్యక్రమాన్ని ఈరోజు తెలుగుదేశం పార్టీ కొనసాగిస్తుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఎన్టీఆర్ పెన్షన్ కార్యక్రమాన్ని 28వ వార్డులో పంపటం జరిగింది. మన ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు 2014లో 2000 పెన్షన్ని 3000 చేయడం జరిగింది. తర్వాత వచ్చే ప్రభుత్వం అంచెలంచెలుగా 1000 రూపాయలు పెంచారు. మన ఎలక్షన్లో మళ్ళీ చంద్రబాబు నాయుడు చెప్పి 3000ని 4000 చేయడం జరిగింది. ఏదైనా మాట చెప్తే నిలబెట్టుకునే ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం. ఇప్పటికే చెప్పిన హామీలన్నీ తెలుగుదేశం ప్రభుత్వం నెరవేరుస్తుంది. ఇంకా ఇప్పుడే మన విజయకుమార్ చెప్పినట్టు ఇంకా 3-4 సంవత్సరంలో ఇంకా ఈ ఆంధ్రప్రదేశ్ని సస్యశ్యామలంగా ఒక మన ఇండియాలో ఆంధ్రప్రదేశ్ ఒక గుర్తింపు తీసుకొచ్చే నాయకులు మన చంద్రబాబు నాయుడు గారిని ప్రజలందరూ గుర్తించుకొని ఆయన ఆశీర్వదించి రాబోయే రోజుల్లో కూడా మన ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ గారిని మన చంద్రబాబు నాయుడిని దృష్టిలో పెట్టుకుంటారని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.